హాయ్ అండి, మనమైతే 10 మినిట్స్లో కుక్కర్లో పప్పు చేసేసుకుందాం. ముందుగా మనమైతే పప్పుని నీట్గా కడిగేసుకొని మిగతా కొన్ని వాటర్ వేసేసి, చూస్తున్నారు కదా కలుపుతున్నాను ఎలా ఉంది. దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం అన్నీ అందులోనే వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర, కరివేపాకు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, ఇంకా టమాటా, పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, దాంట్లోకి ఒక్కొక్కటి యాడ్ చేసేసుకోవాలన్నమాట. దాంట్లోకి ఉల్లిగడ్డ, ఇంకా టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ అందులోనే యాడ్ చేసుకోవాలంటే, ఎందుకంటే మనకు 10 మినిట్స్లో ఒక్కొక్కసారి చిరాకులు వేస్తుందనమాట, అమ్మ వంట చేయాలని. అదే అందుకని మళ్ళీ ఎప్పుడైనా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా 10 మినిట్స్లో పప్పు రెడీ చేసేసుకుందాం. అన్నీ అందులో వేసేసిన తర్వాత మళ్ళీ మనం అందులోకి కొంచెం పసుపు, చూస్తున్నారు కదా అన్నీ వేసేసినాను. దాంట్లోకి మనం తర్వాత పసుపుని యాడ్ చేసేసుకుందాం. అందులోకి సాల్ట్ కూడా అందులో వేసేసుకుందాం. ఇంకొంచెం కారపొడి, మనము ఎలా తింటామో ఎక్కువైతే ఎక్కువ, నార్మల్గా తింటే నార్మల్గా వేసేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసేసేసాం కదా అందులో, సో కారం ఎక్కువ కాకుండా నార్మల్గా వేసేసుకుందాం. ఎలా తింటే అలా అన్నమాట, ఓకేనా. దాన్ని మళ్ళీ మనం కలిపేసుకొని మళ్ళీ మనం కొంచెం టేస్టీ కోసమని కొంచెం పుల్లగా ఉండాలి కాబట్టి దీంట్లోకి మనం కొంచెం చింతపండు వేసేసుకుందాం. అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ కలిపేసుకొని దాన్ని మనమైతే కుక్కర్కి మూత పెట్టేసుకుందాం. పెట్టేసుకున్న తర్వాత మనమైతే దీనిని అయితే స్టవ్ పైన పెట్టేయడానికి వెళ్ళిపోదాం, ఓకేనా. దీనిపైన స్టవ్ పైన పెట్టేసిన తర్వాత ఒక 6 విజిల్స్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఉడకాలి కదా. సో 6 విజిల్స్ సరిపోతుందండి, ఓకేనా. 6 విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేసి విజిల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దీన్ని అయితే మూత తీసేసుకొని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో పప్పు అయితే. చూస్తున్నారు కదా ఎంత ఉడికిపోయిందో, ఒక్కసారి మనం అలా చూసేసుకోవాలన్నమాట. బాగానే ఉడికిపోయింది. ఓకే, దీంట్లోకి మనమైతే ఓన్లీ పోపు వేసుకోవడానికి అయితే మనం ఒక చిన్న బాండిని స్టవ్ పైన పెట్టేసుకొని పోపు వేసేసుకుందాం, ఓకేనా. ఆయిల్ యాడ్ చేసేసుకొని దీంట్లోకి అయితే మనం సింపుల్గా తొందరగా అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు ఆ పప్పులోకి అయితే ఓన్లీ పోపు వేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. అందుకని మనమైతే ముందుగా తీసి పెట్టుకున్న ఏమంటారు జీలకర్ర, ఆవాలు, ఇంకా చూస్తున్నారు కదా నూనె వేడైంది. సో మనం వీటిని అందులో వేసేసుకుందాం.
ఓకేనా? ఇవి అందులో వేసేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే వేడైంది. సో అవి కూడా చిటపటమంటున్నాయి. సో ఇప్పుడు మనమైతే దీంట్లోకి కొంచెం మళ్ళీ ఎండుమిర్చి అయితే మనం దీంట్లోకి యాడ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, కొంచెం వేగుతున్నాయి. సో అవి వేగేటప్పుడే మళ్ళీ మనం అందులో వెల్లుల్లి వేసేసుకుంటే అయిపోతుంది. మనం ఇందులో పప్పులో కూడా వేసాము, ఎందుకంటే అందులో కూడా ఉంటే బాగుంటుంది. ఇందులో పోపులో కూడా ఉంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే. దాంట్లోకి మనం కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. దీంట్లోకి మళ్ళీ మనం కొంచెం టేస్టీ కోసం అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. అలా వేసుకొని అది కొంచెం మాడకుండా జస్ట్ అలా అలా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపిన తర్వాత మనం దీంట్లోకి అయితే లాస్ట్లో అయితే ఇంకొంచెం దీనికి కలిపిన తర్వాత కలుపుతూనే ఉండాలి. సో అది మాడకుండా దీంట్లో లాస్ట్ మనమైతే కొంచెం ఇందాక పప్పులో వేసాము పసుపు. సో మళ్ళీ ఇప్పుడు కొంచెం లైట్గా మనం దీంట్లో కలర్ కోసం అని చెప్పేసి కొంచెం ఇందులోకి మనం పసుపుని యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఓకేనా? దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసేసాను. దీంట్లో చేసిన తర్వాత దీన్ని ఈ పోపుని డైరెక్ట్ పప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని పోపును వేసేసుకున్న తర్వాత మంచిగా దాన్ని కలుపుకుంటూ ఉంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కనిపిస్తుందో పప్పు. దాన్ని మనం కలిపేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా పప్పు రెడీ అయిపోయిందండి 10 మినిట్స్లో. దీనికైతే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండదు. అన్నీ అందులోనే వేసేసుకొని ఉడికించుకొని లాస్ట్లో మనం పోపు యాడ్ చేసుకుంటే 10 మినిట్స్లో పప్పు రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇలా మీరు 10 మినిట్స్లో ఈజీగా పప్పు రెడీ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.